జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై జై భవానీ, జై జై సేవాలాల్, జై జై భవానీ, జై సేవాలాల్, జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ की, సేవాలాల్ మహారాజ్ की, భవానీ మాతా की, భవానీ మాతా की, సంతమేశ్వరి రామారావు మహారాజ్ की, సంతమేశ్వరి రామారావు మహారాజ్ की. गली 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 में नारा है।
దీన్ని పురస్కరించుకొని సెలవు ప్రకటించడం మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నా, శుభాకాంక్షలు తెలుపుతున్నా. సేవాలాల్ మహారాజ్ గురించి చాలా మహామనిషి. ఈరోజు ఆయన కేవలం గిరిజనులకే కాదు, మొత్తం మానవ జాతికే ఆయన పెద్ద గురువు లాంటి వాడు, దేవుని లాంటి వాడు. ఆయన మొత్తం అవేర్నెస్ తీసుకొచ్చి అందరికీ విద్యలో అన్ని అన్ని విషయాలలో, ముఖ్యంగా గిరిజనులకు అన్ని విషయాల్లో మేల్కొల్పి వాళ్ళను మన మా మానవ సమాజంలోకి, నాగరిక సమాజంలోకి తీసుకురావడానికి ఎంతో కృషి చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మన రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరి కోరిక మేరకు గత చాలా కాలం నుంచి ఈ కోరిక ఉంది, ఈ అయినప్పటికీ ఎవరు కూడా నెరవేర్చలేదు. ఈ రేవంత్ రెడ్డి గారు నవయువకుడు, ఆయన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆయన బర్త్డేను, జన్మదినాన్ని సెలవు దినంగా ప్రకటించారు. ఈ సెలవు దినం ప్రకటించడంలో ముఖ్యంగా కృషి చేసిన మన రాముల్ నాయక్ ఎమ్మెల్సీ గారు, ఎక్స్ ఎమ్మెల్సీ గారు కానీ, సంజీవ్ రెడ్డి గారు కానీ, మన బాలు నాయక్ గారు కానీ, దాని తర్వాత రామచంద్ర నాయక్ కానీ, మురళీ నాయక్ కానీ, మొత్తం శాసనసభ్యులు అందరూ వీళ్ళందరూ కూడా, సంజయ్ రెడ్డి గారు కూడా ఇందులో పాల్పంచుకోవడం మన నారాయణఖేడ్ శాసనసభ్యులు మనకు మాకు గర్వించదగిన విషయం. మనకి వీరు కోరంగానే రేవంత్ రెడ్డి గారు హాలిడేగా ప్రకటించడం ఇంకా మనకు చాలా ఆనందమైన విషయం. ఇంకోటి, ఆయన బంజారా హిల్స్ బంజారా హిల్స్లో ఆయన విగ్రహం కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి త్వరలోనే వచ్చే సంవత్సరం మనమందరం ఎల్లప్పుడూ రేవంత్ రెడ్డి వెన్న ఉంటుండి, కాంగ్రెస్ పార్టీ వెన్న ఉంటుండి, గిరిజన సోదరులందరూ మన ఎమ్మెల్యే అందరూ ఉండి ఈ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఈ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పేసి సేవాలాల్ జయంతి కూడా రేపు పొద్దున పద్నాలుగు తారీఖు నాడు అందరూ పదిహేను తారీఖు నాడు చేసుకుంటారు కాబట్టి పద్నాలుగు తారీఖు నాడు నారాయణఖేడ్ నియోజకవర్గ స్థాయిలో జరగడం జరుగుతుంది. అందరూ పెద్ద ఎత్తున పాల్గొని దాన్ని కూడా దిగ్విజయం చేయగలరని చెప్పేసి నేను అందరితో కోరుతున్నాను. జై సేవాలాల్, జై సేవాలాల్, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
Congress party, Congress party.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, సంజీవారెడ్డి, సురేష్ షెట్కర్ జిందాబాద్, జిందాబాద్. జై సేవాలాల్, జై సేవాలాల్, జై భవానీ. गली में बोलो, दिल्ली में बोलो, जय सेवालाल, जय सेवालाल, जोर से बोलो, प्यार से बोलो, जय सेवालाल, जय सेवालाल। गली में बोलो, दिल्ली में बोलो।
రైట్.